బయటికి వచ్చి నాకు గీ food ఇచ్చిన వాళ్ళకి ఒక నమస్కారం చేసుకొని ఇక food తినడైతే ఇక మొదలు పెట్టేసిన. అగో food ఇచ్చిన వాళ్ళు అంటే బయట నుంచి ఎవరైనా వచ్చి ఇచ్చిలని అనుకునేరు. గవ్వలేమి ఇయ్యలే, నేనే తయారు చేసుకున్నా. కానీ గీ తయారు చేసుకోవాలంటే గిది మనకి ఇచ్చేది ఎవరు? గా సూర్యుడి నుంచెలే కదా గీ పంటలన్నీ మనకు మంచిగా స్వచ్ఛంగా పండి మన దాకా మన కడుపు నింపడానికి వచ్చేది. ఇక అందుకనే ముందుగా అయితే తినే ముందు అయితే ఒక నమస్కారం చేసుకున్నాం. ఇక బయటనే జర్రంతా మంచిగా ఎండకు పానం ఆగమంటుంటే హాయిగా తింటున్నా. ఇక నేను తినేదైతే మాత్రం పులిహోర అనుకునేరు, లేదంటే పోపన్నం అనుకునేరు. కాదు, గిది మాత్రము మస్తు నిల్వ ఉండే food. గట్లనే మనకు లాంగ్ జర్నీకి కేక ఉంటుంది. గిదే బియ్యం రవ్వతోని చేసిన food అన్నమాట. నిజంగా టేస్ట్ మాత్రం వారెవ్వా. నార్మల్గా చేసుకున్న ఉప్మాకి గిట్ల చేసుకున్న గీ బియ్యం ఉప్మాకైతే మాత్రం ఏమన్నా డిఫరెంట్ ఉందా? టేస్ట్ మాత్రము వారెవ్వా అనిపించే లెక్కున్నది. ఇక మనం బయటకెటైనా పోయినామనుకోండి, 2-3 రోజుల జర్నీ, గిట్లాంటిది ఒక కిలో చేసుకున్నాం అనుకోండి, తాప కింద తాప కింద తినవచ్చు. ఎందుకంటే మీకు ఎరికే కదా బయట ఎట్లుంటున్నాయి, మనం చేసుకునే ఎట్లుంటున్నాయి అనేది. గా లెక్క ప్రకారం చూస్తే మాత్రం గీ food బిందాస్.